Parvathipuram Manyam జిల్లా కొమరాడ మండలం ఇక్కడ పెద్దశాఖ ఈ ప్రాంతంలో సుమారు 36 గ్రామాలతో కలిపి గిరిజన ప్రాంతం సుమారు 5 పంచాయతీలు, 4-5 పంచాయతీలు ఉన్నాయి. ఈరోజు వేసవికాలం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు కావస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఆదివాసీల్లో సరైనటువంటి త్రాగునీరు లేక నిరంతరము టైఫాయిడ్, మలేరియాకి గురవుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు గతంలో నుండి జేజేఎం పేరుతో కూడా చాలా నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా వెంటనే ట్యాంకులు నిర్మించి ప్రతి ఇంటికి కూడా త్రాగునీరు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఉన్న ట్యాంక్ రిపేర్ అయింది, ఈ ట్యాంక్ కూడా నిర్మాణం అయింది. ఈ నిర్మాణమైన ట్యాంకును ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణ సక్రమంగా లేదు. ఆ డిఈ కానీ జేఈలు కానీ క్షేత్రస్థాయికి వచ్చి పరిశీలించి వాటి నిర్మాణము, వాటి క్వాలిటీ కూడా అక్కడ పరిశీలించడం లేదు. ఎప్పటికైనా పరిశీలించాలి, సరైన నిర్మాణం చేయాలి, వెంటనే వీధి కుళాయిలు ఏర్పాటు చేయాలి, అన్ని వీధులు కూడా నీరు వచ్చేటట్టుగా చూడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. కాబట్టి డిపార్ట్మెంట్ ఈవేళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమైనటువంటి ఆర్డబ్ల్యూఎస్ శాఖ, పిఆర్ శాఖ, అటవీ శాఖ, ఈ 3 శాఖల బాధ్యత పడ్డారు. కానీ వాటిని సమీక్షించడం కానీ వాటి తాలూకు క్షేత్రస్థాయి పని కానీ చేయకుండా ఈవేళ ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో దేవాలయ పర్యటనలకు వెళ్ళినటువంటి పనిలో ఉన్నారు. అది ఆయన వ్యక్తిగతం అయినప్పటికీ కూడా ఈవేళ ప్రజలకు అవసరమైనటువంటి నీరు కానీ, ఇల్లులు కానీ లేకుండా అటవీ సమస్యలు, భూ సమస్యల పరిష్కారానికి ఆయన ప్రత్యేకమైన చొరవ చేయాలి. మొన్న సాలూరు వచ్చి నేను 15 రోజులకు ఒకసారి గిరిజన ప్రాంతంలో గిరిజనుల స్థితిగతులు పరిశీలిస్తాను, పర్యవేక్షిస్తాను అని చెప్పి చెప్పారు. కాబట్టి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఓకే, ఏం అవసరమని మన ఉంటారు ఇక్కడ. వీళ్ళ వల్ల ఏముండదు, మనం దెబ్బలాడితే కాంట్రాక్టర్ దెబ్బలాడాలా, ప్రభుత్వం డ్యూటీ మనం చేసిన వాళ్ళ దగ్గర.
సూపర్వైజర్ ఎవరు?
అది ఎన్ని ట్యాంకులు మీరు పని
జిల్లా తరాపాడు.
అది
నాకు వచ్చారు మనం లిఖినప్పుడు పార అంటే పిఎస్.
ఎంతమంది స్టాఫ్?
8 మందిలో ఒక్కరు కూడా లేరు సచివాలయంలో. సెలవులు ఎంతమంది ఉన్నారు, డ్యూటీలు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి ఇక్కడ ట్రైబల్ ఇష్యూస్ మీద. మీరు ఎక్కడ మీరు ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ లేకపోతే ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు ఉండాలి కదా.
ఉండాలి కదా తమ్ముడు.
గిరిజన ప్రాంతం ఇది. గిరిజన ప్రాంతంలో ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది? మేము కొన్ని వివరాలు మాతో కావాలి. ఇక్కడ మేము వచ్చాం సిపిఎం పార్టీ నుండి. వస్తారా?
చేయట్లేదు కదా ఉద్యోగాలు, అవునా కదా? అందుకని 30,000 30,000 అతను జీతం ఉంటుంది. నేను రేపు వచ్చే అవసరం అయితే 2,000 నీకు ఇమ్మను మరేవాడు కదా. అంతే పలానా చెప్తే ఏంటన్నా ఏం చేద్దాం? మన ఎంతవరకు సహకరించాలి? మన వారికి నాకు వరకే.
ఇంకా అర్జెంట్ పేషెంట్ ಬರ್ತಾರೆ ಮಾತ್ರ ಬೆತ್ತಲ ಹತ್ತದಕ್ಕೆ ಬಂದಿ.
మీరు ఆఫీసుల కోసం డబ్బులు డబ్బులు అనుకున్నారా? తమాషాలు చేస్తున్నారు.